హాయ్, మళ్ళీ వచ్చా మీ Durga Devi catering. ఇంగోండి, నేనైతే వాళ్ళు సంబరం చేయించుకుంటున్నారండి. ఆయన పతి కూడా చెప్తాడండి. మూడుగోలు సెంటర్, గుడారిగుంట మూడుగోలు సెంటర్, పల్లిపేట. ఆయన పతి చెప్తాడండి. అసలు ఖాళీ ఉండదంటండి. సోమవారం లక్షవారం కూడా ఖాళీ ఉండదంటే. ఖాళీ మీరు కూడా ఎలానే నచ్చితే అంగోని వీరభద్రుడికి సేవ చేస్తున్నారు. చాలామంది కూడా అక్కడికి పట్టుకొచ్చి వీరభద్రుని నిలబెట్టుకున్నారండి. సంబరానికి అయితే నేను వెళ్ళానండి. అయితే వంటని అన్నీ చూపించడానికి కాదు, ఓన్లీ ఉప్మా ఒకటి చూపిస్తున్నాను మీకు. టమాటాతో ఉప్మా చేశాను పొద్దున్నే టిఫిన్లకి. పులిహార చేశానండి, సాంబార్ పెట్టాను, గుత్తి వంకాయ జీడిపప్పు కూర, పెసరపనుకు మునగడ్డ టమాటా కూర, బూరి కూడా వేసాను. ఇవన్నీ చేశానండి. అవన్నీ చూపించడానికి నాకు అయితే అవ్వలేదు, ఉప్మా ఒకటి చూపిస్తున్నాను. సంబరం అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. లాస్ట్లో పెట్టాను చూడండి. అది సంబరం అయిపోయాక అది టవల్ కానీ కొంగు కానీ పెడతారు, దాంట్లో పత్రి పడదంట. అందరూ కూడా లైన్గా కూర్చుని బయట చాలా బాగా చేశారు. అది కూడా నేను లాస్ట్లో పెట్టాను, లాస్ట్లో కనబడుతుంది చూడండి. మీకు కూడా ఒకవేళ చూపించుకునే ఉద్దేశం ఉంటే వెళ్ళండి, చాలా బాగా చెప్తారు పతి, ఆయన చెప్తారంట. నచ్చితే మీరు కూడా వెళ్ళండి. మూడుగోలు సెంటరు, గుడారిగుంట. నచ్చితే లైక్ చేయండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.